Andhrakesari Tanguturi Prakasam Pantulu గారి జయంతి సందర్భంగా ఉచ్చు భువనేశ్వర్ ప్రసాద్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, మొట్టమొదటి సీఎం మన ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి గురించి ఈరోజు జయంతి సందర్భంగా మీరు నివాళులు కూడా ఇవాళ అర్పించారు. సో ఆయన గురించి ఫ్యూ వర్డ్స్.
ప్రకాశం పంతులు గారు ఆంధ్ర రాష్ట్రం మనం మద్రాసీలని పిలువబడుతూ తమిళనాడులో కలిసి ఉన్న సందర్భంలో పొట్టి శ్రీరాములు గారి ఆత్మ బలిదానం తర్వాత ఈ రాష్ట్రం ఏర్పడిన సందర్భంలో తొలి ముఖ్యమంత్రిగా ప్రకాశం పంతులు గారు ప్రమాణ స్వీకారం చేసి అనేక సంస్కరణలు తీసుకొచ్చి తాను విద్యా వ్యవస్థలో బాల్యంలో చదువుకోవడానికి ఎన్ని కష్టాలు పడ్డాడో వారాలబ్బాయిగా చదువుకున్న సందర్భంలో విద్యా వ్యవస్థను మెరుగుపరచాలా, ఒక యూనివర్సిటీ కావాలా ఆంధ్రప్రదేశ్కి అని చెప్పే ఉద్దేశంతో రాయలసీమ ప్రాంతంలో తిరుపతి కేంద్రంగా శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీని ఆనాడు కేవలం 1953వ సంవత్సరంలో 10,000 రూపాయల కార్పస్ ఫండ్తో కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకించినా కానీ నెహ్రూ గారిని ఎదిరించి ఆనాడు 10,000 కార్పస్ ఫండ్ తోటి ఎస్వి యూనివర్సిటీని స్థాపించడం జరిగింది. లక్షలాది మంది విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి వెంకటేశ్వర యూనివర్సిటీ ప్రకాశం పంతులు గారు స్థాపించినటువంటి యూనివర్సిటీ. ప్రకాశం పంతులు గారు బాల్యంలో అనేక ఇబ్బందులు పడి చదువుకొని ఒక మంచి బారిస్టర్ లాయర్గా లక్షలాది రూపాయలు, ఈరోజు కోట్లు, ఆ రోజు లక్షలాది రూపాయలు సంపాదిస్తూ ఆయన అప్పటికే లక్షలాది రూపాయలు సంపాదించి ఆ మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతున్నటువంటి సందర్భంలో స్వాతంత్రోద్యమంలో గాంధీ గారి యొక్క పిలుపు మేరకు వచ్చి తన యావదాస్తిని తాను సంపాదించినటువంటి లాయర్గా మొత్తాన్ని ఈ యొక్క స్వాతంత్రోద్యమాన్ని ఖర్చు పెట్టి ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి అవసాన దశలో వైద్యానికి కూడా డాక్టర్కు చూపించుకోవడానికో మందులు తెచ్చుకోవడానికో కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో మరణించిపోయాడంటే ఆయన యొక్క నీతి నిజాయితీ ఎటువంటిదో మనం అందరం అర్థం చేసుకోవాలి. ఒకనాడు మిత్రులు వెళ్ళి ఒక శాలువా కప్పితే, ఈ శాలువా ఎందుకురా, 4 అరటిపళ్ళు తెస్తే రాత్రికి తిని ఈ రాత్రి గడుపుకునేవాడిని కదా అని ఒక మాజీ ముఖ్యమంత్రి అన్నాడు అని అంటే ఆయన ఎటువంటి నిజాయితీపరుడో, మూర్తీభవించినటువంటి నీతి నిజాయితీ ఆయనలోనే కనపడుతుందని సందర్భంగా తెలియజేస్తూ ఈ 154వ జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాం.